నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి బస్తీలోని లిటిల్ స్టార్ ఆసుపత్రిపై చేస్తున్న నిరాధారమైన ఆరోపణలు, అసత్య పోస్టులు సోషల్ మీడియా వేదికగా వాన్వట్పల్లి గ్రామానికి చెందిన రత్నం సోమయ్య చేస్తున్న విషయంపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆసుపత్రి వైద్యుడు డాక్టర్ ప్రమోద్ కుమార్ శనివారం రోజు టేకుల బస్తీ బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ 2 నెలల క్రితం ఆసుపత్రిని సదుద్దేశంతో ప్రారంభించి వైద్య సేవలను అందిస్తుండగా ఈ నెల 21వ తేదీన రత్నం సోమయ్య కుమార్తె ఆద్యను తీవ్రమైన జ్వరంతో తీసుకురావడం జరిగిందని, అందులో భాగంగా రక్త పరీక్షలు నిర్వహించి టైఫాయిడ్గా నిర్ధారణ కావడంతో వైద్య చికిత్సలను ప్రారంభించి సంబంధిత వైద్యానికి 3 రోజులు కోర్సు వాడాల్సి ఉంటుందని సూచించగా తాము ఇంటి వద్ద ఇంజెక్షన్లు వేసుకుంటామని మెడిసిన్స్ ఇవ్వండని పేర్కొనగా నిరాకరించామని, అందుకు అతను అసత్య ఆరోపణలు చేస్తూ ఆసుపత్రి వైద్యులపై మరియు వైద్య సిబ్బందిపై నానా దుర్భాషలాడుతూ గొడవ చేశాడన్నారు.
బెల్లంపల్లి మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు డి ప్రమోద్ కుమార్, పిల్లల వైద్య నిపుణులు. నేను లిటిల్ స్టార్స్ అనే పిల్లల హాస్పిటల్ని ప్రారంభించి 2 నెలలుగా, గత 2 నెలలుగా 24 గంటలు వైద్య సేవలు అందిస్తున్నాను. ఈ క్రమంలో ఆగస్టు 21 తారీఖు ఉదయం 10 గంటలకు బట్వాన్పల్లి గ్రామస్తులైన రత్నం ఆద్య అనే 3 ఏళ్ల పాపను వాళ్ళ తల్లి రత్నం శ్రీలత అనే ఆవిడ, ఇంకో పెద్ద ఆవిడ హాస్పిటల్కి జ్వరం నిమిత్తం తీసుకుని వచ్చారు. నేను పాపను పరీక్ష చేసి జ్వరం గురించి రక్త పరీక్షలు పంపించారు. దాంతో టైఫాయిడ్ అని తేలింది. దానికి సంబంధించి ట్రీట్మెంట్ పాపను ఇన్పేషెంట్గా చేర్చుకొని 3 రోజులు ఇంజెక్షన్స్ అడ్వైజ్ చేశాను. కానీ పాప వాళ్ళు మేము పాప తల్లిదండ్రులు మేము ఇక్కడ పెట్టుకున్నాము, ఇంటికి తీసుకెళ్ళి ఇంజెక్షన్స్ తీసుకుంటామని మమ్మల్ని కోరారు. కానీ మేము చిన్న పిల్లలకి ఇంజెక్షన్స్ ఇంటికి ఇవ్వమని చెప్పాము. దానికి అప్పటి వరకు ఆయన బిల్లును చూపించగా బిల్లు ఎందుకు ఇంత ఎక్కువ అయింది అని నానా రాద్ధాంతం స్టార్ట్ చేసి గొడవకు దిగారు. ఈ క్రమంలో హాస్పిటల్ అద్దాలు పగలగొడతాం, అలాగే మమ్మల్ని చాలా దుర్భాషలాడుతూ తిట్టారు. ఇందులో భాగంగా నా భార్య, తను కూడా డాక్టరు, తన పైన కూడా చాలా అసభ్యమైన పదజాలంతో దూషణకు దిగారు. హాస్పిటల్ అద్దాలు పగలగొడతాం, మా పైన అనవసరమైన అసభ్యమైన పదజాలంతో తిట్టడం జరిగింది. దీని తర్వాత కూడా ఇంతటితో ఆగకుండా తర్వాత నెక్స్ట్ రోజు ఆ సామాజిక మాధ్యమంలో అన్ని అసత్య ప్రచారాలు చేశారు. హాస్పిటల్ పైన, హాస్పిటల్ ప్రతిష్టకు భంగం కలిగేలా అనధికమైన ఆరోపణలు చేస్తూ వాట్సాప్లో, మిగతా ఆన్లైన్ మాధ్యమాల్లో ఇలాంటి పోస్ట్ పెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి మేము పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాము. దీనిపైన ఇంకా హాస్పిటల్ పైన అసభ్యమైన పదజాలంతో అసత్యమైన ప్రచారం చేయడంతో పాటు ప్రతిష్టకు భంగం కలిగేలా ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేయకుండా ఆపాలని మేము పోలీసులను, మిగతా పాత్రికేయులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇదంతా చూస్తే హాస్పిటల్ ప్రతిష్ట భంగం కలిగించడానికి పెద్ద కుట్ర జరుగుతుందని అర్థమైపోతుంది. దీని వెనుక ఆ రత్నం సోమయ్య కాకుండా ఇంకెవరైనా కలిసి కుట్ర చేస్తున్నట్టు, హాస్పిటల్ ప్రతిష్టకు భంగం కలిగించేటట్టు, హాస్పిటల్ నడవకుండా చేసేటట్టు చేస్తున్నట్టు అనిపిస్తుంది. దీని గురించి పోలీసులు సమగ్రమైన విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. నేను ఇదే ప్రాంతంలో పుట్టి పెరిగి సింగరేణి ఈ ఏరియాకు, సింగరేణి ప్రజలందరికీ నేను వైద్యం అందించడానికి ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నాను. దయచేసి ఇదంతా ఆన్లైన్లో జరుగుతున్న, వాట్సాప్లో జరుగుతున్న అసత్య ప్రచారాన్ని ఆపాలని నేను కోరుతున్నాను అందరినీ.